యూట్యూబ్ ప్రేక్షకులకు అందరూ కూడా నమస్కారం. మేము వినాయకుడి పాట కొత్తగా వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. ఈ పాట అందరూ కూడా చూసి నేర్చుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు కొంతమంది కాల్ చేస్తూ ఉన్నారండి, సార్ ప్రతి పాటకి అర్థమయ్యేలా చెప్తూ ఉన్నారు, కొన్ని పాటలకు మాత్రం చెప్పట్లేదు అని. కొన్ని పాటలకు ఎందుకు చెప్పట్లేదంటే ప్రతిదీ కూడా ఇట్లా చేయాలంటే చాలా టైం పడుతూ ఉంది. అదీగాక కొత్తగా నేర్చుకునే వాళ్ళ వరకే అండి ఇట్లాగా, అంటే అడుగులు చెప్పడం కానివ్వండి, అడుగులు వేసి చూపించడం కానివ్వండి, అడుగులు వివరంగా ఎలా వేయాలని చెప్పేదంతా కూడా కొత్త వాళ్ళకి మాత్రమే. ఒక నాలుగు పాటలు 5 పాటలు మీరు ఈ వీడియోలు చూసి నేర్చుకున్న వాళ్ళకి ఇంకా మనం స్టెప్స్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీరు అవి పాట చూడంగానే, ఆ వీడియో చూడంగానే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, ఓహో ఇలా వేస్తున్నారు అడుగు, ఇలా వేస్తున్నారు అని. దాని ప్రకారం మీరు మూవ్ అవుతూ ఉండడమే. ప్రతిసారి అన్ని పాటలకు చేయాలంటే కష్టంగానే ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళందరూ కూడా సిద్ధమంగళ సూత్రం ఫస్ట్ సాంగ్ ఎంచుకోండి. దాంట్లో 3 స్టెప్స్ ఉంటాయి. ఆ 3 స్టెప్స్ నేర్చుకుంటే చాలా చాలా ఈజీగా వస్తుంది, అర్థమవుతుంది మీకు అడుగు ఎలా వేయాలి, కర్ర ఎలా కొట్టాలి అనేది. తర్వాత వచ్చేసి చూడరండమ్మ. ఈ చూడరండమ్మ సాంగ్ కూడా మీరు మొత్తం 9 స్టెప్లు ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి, అవి కూడా నేర్చుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళందరూ కూడా ఈ పాటలు ఎంచుకొని నేర్చుకుంటే మీకు చాలా చాలా ఈజీగా వస్తుంది, అడుగు ఎలా వేయాలి, కర్ర ఎలా కొట్టాలి అని. ఇలాగా చిన్న చిన్న స్టెప్స్తో మీరు ప్రారంభించండి, అప్పుడు తొందరగా వస్తుంది, అర్థమవుతుంది కూడా. ప్రతి ఒక్కరు కూడా నేర్చుకుంటూ ఉంటారు, కానీ కర్ర ఎలా కొట్టాలి, అడుగు ఎలా వేయాలి, ఈ పాటకి స్టెప్ సెట్ అయిందా లేదా అనేది చాలామంది దాన్ని గ్రహించరు. దాన్ని ఏదో వేస్తున్నాము అంతే అయిపోయింది, కోలాటం అంటే ఏదో వేస్తున్నాం అనే ఉద్దేశంలోనే ఉంటారు వాళ్ళందరూ. కానీ మా వీడియోలు చూసిన తర్వాత చాలా వరకు అడుగులు కానివ్వండి, కర్ర కొట్టే విధానం కానివ్వండి, చాలామంది నేర్చుకున్నామని చెప్పి మాకు కాల్ చేస్తున్నారు. సీనియర్లు కూడా ఒక 6 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి వేస్తున్న వాళ్ళు కూడా మాకు కాల్ చేసి ఇదే చెప్పారండి, మేము మీ వీడియోలు చూసిన తర్వాతే మేము అడుగులు ఎలా వేయాలి, కర్ర ఎలా కొట్టాలి, ఒకే విధంగా ఎలా కొడుతున్నారు అనే విధంగా కూడా వాళ్ళు ఫోన్ చేసి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. ఈ విధంగా మేము మా వీడియోలు ఇట్లా యూట్యూబ్లో పెట్టడం మేమే మొదటిసారి ఇలాగా యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు పెట్టలేదండి. ఫస్ట్ టైం యూట్యూబ్లో కోలాటం గురించి ఇలా వివరంగా చెప్పి అందరికీ అర్థమయ్యేలా మేమే ఫస్ట్ టైము ఇలా వీడియోలు తీయడము మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాగా అంటే మా ద్వారా ఎంతో మంది నేర్చుకుంటూ ఉన్నారు. కానీ ముఖ్యంగా మేమేంటంటే మా టీంలందరికీ కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే వాళ్ళ టయాన్ని కేటాయిస్తూ మాతో ఈ యొక్క కోలాట వీడియోలు తీసేదానికి సహకరిస్తున్నందుకు వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి మా టీం అందరికీ కూడా. అదేవిధంగా మాకు సహకరిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
SASR YouTube subscriber అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఈ పాట అనేది మా ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఈ స్టెప్పులు ఏంటంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఏజ్ తో పని లేకుండా ఎవరైనా ఈజీగా వేయగలరు. పైగా ఏంటంటే స్టెప్పులు కూడా మీకు పెద్ద కష్టం లేకుండా ఈజీగా ఎలా వేయాలనేది మొత్తం నేర్పిస్తున్నాం ఇక్కడ. దీంతో పాటు ప్రతి ఒక్కళ్ళు వినాయక చవితి అప్పుడు ఈ సాంగ్ మీరందరూ ప్రతి ఒక్క గుళ్ళో వేసి ఆ వీడియోస్ మేము వేసామని మాకు పంపిస్తే మేము కూడా సంతోషపడతాము.
SASR YouTube subscribers అందరూ కూడా వినాయక చవితికి స్పెషల్ గా మేము చిన్న చిన్న స్టెప్పులతోటి ఒక వీడియోని తీసాము, అప్లోడ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని నేర్చుకొని వాళ్ళ వీధుల్లో వినాయక మండపాలలో ఆనందంగా వేసుకోవాలని కోరుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ ప్లీజ్.
వినాయక చవితి సందర్భంగా మీకు వినాయకుని సాంగ్ ఒకటి మేము వీడియో తీయడం జరుగుతుందండి. అందరూ కూడా వినాయక చవితికి నేర్చుకొని మీ యొక్క వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ఓకే అండి, ముందుగా స్టెప్స్ చెప్పుకుందాము. మొత్తం 5 స్టెప్లు ఉంటాయండి ఈ పాటకి. కైలాసపుత్రుడి గణపయ్య సాంగ్ ఇది. ఈ పాటకి మొత్తం 5 స్టెప్లు ఉంటాయి. 5 స్టెప్లు కూడా ఒక్కొక్కటి మీకు వివరంగా చూపిస్తాము. ఒకటో స్టెప్ చూడండి, మనం రౌండ్లో తిరిగి ఉంటాము, ఇలా నిలబడి ఉంటాము. స్టార్టింగ్ చూడండి, 1 2 3 4, 1 2 3 4, ఇలా 2 టైము 1 2 3 4, 1 2 3 4 అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ తిరగాలి. మనం ఇలా నిలబడి ఉన్నాం కదా, గ్రౌండ్లోకి నిలబడి ఉంటాము. తర్వాత లెఫ్ట్ తిరగాలి. 2 టైం కొట్టేసిన తర్వాత 1 2 3 4, 1 2 3 4 అయిపోయిన తర్వాత ఇప్పుడు 1 2 3 4 1 టైమే. తర్వాత లెఫ్ట్ 1 2 3 4, మళ్ళీ లెఫ్ట్ 1 2 3 4, మళ్ళీ మన ప్లేస్లోకి మనం 1 2 3 4 ఎలా తిరిగి అయితే ఉంటామో అలా వచ్చిన దాకా అలా కొడుతూ ఉండాలి. ఇది ఒకటో స్టెప్. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. ఒకటో స్టెప్ చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఇదండి ఒకటో స్టెప్. ఇప్పుడు రెండో స్టెప్ చూపిస్తాం చూడండి. రెండో స్టెప్ చూడండి, 1 2 3 4. ఫస్ట్ లెఫ్ట్ రైట్ కింద, లెఫ్ట్ రైట్ పైన. కాలు కూడా చూడండి, 1 2 3 4. ఫస్ట్ లెఫ్ట్ రావాలి, తర్వాత రైట్ రావాలి. ఓకే, ఒకసారి నేను వేసి చూపిస్తాను చూడండి. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఇట్లా అండి.
ఇది రెండో స్టెప్. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఇది రెండో స్టెప్ అండి. మూడో స్టెప్ చూడండి. మూడో స్టెప్ ఇక్కడ నిలబడతాము జోడి పక్కనే. మన జోడి లెఫ్ట్ ఉంటే లెఫ్ట్కి ఇలా వేసుకోవాలి, అదే రైట్ ఉన్నారనుకోండి రైట్కి ఇలా వేసుకోవాలి కాలు. చూడండి, ఫస్ట్ ఇలా కొడతాము, ఇలా ఇలా ఇలా. చూడండి, ఈ పక్క ఫస్ట్ ఉన్నారనుకోండి ఇలా కొట్టి ఇలా రావాలి. అదే జోడి ఈ పక్క ఉన్నారనుకోండి ఇలా కొట్టి ఇలా రావాలి. ఓకే, ఇప్పుడు అందరం ఇలా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఓకే అండి, ఇప్పుడు నాలుగో స్టెప్ వేసి చూపిస్తాం చూడండి. 1 2 3, 1 2 3, 1 2 3. ఇదండి నాలుగో స్టెప్. ఈ స్టెప్ అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఇదండి నాలుగో స్టెప్. ఇదే విధంగా ఐదో స్టెప్ ఉంటుంది చూడండి. మనం ఇట్లాగా 1 2 3, ఇదే ఐదో స్టెప్. ఇందాక నాలుగో స్టెప్ పైన కొడతాము, ఐదో స్టెప్కి ఇట్లా నమస్కారం పెడతాం. ఓకే, అందరం కూడా ఒకసారి వేసి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఇలా 5 స్టెప్పులు ఉంటాయండి. ఈ 5 స్టెప్పులు కూడా ఇప్పుడు మీకు చూపించాము. ఓకే అండి, ఇప్పుడు పాట ప్లే చేసి చూపిస్తాము. ఓకే,
స్వామి గణేశ, కైలాసపుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము, పరుగు పరుగున నీవు ఆరగించరావయ్యా, రావయ్య రావయ్య మా గణపయ్య. కనులారా నిన్ను చూడాలయ్యా, కైలాసపుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కురుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య.
మట్టితోటి ప్రతిమ చేసి గణపయ్యాను, మనసు పెట్టి స్వామిని కొలుసుకుంటాము. నమో నమో గణేశ ఓం నమో, ఓంకార రూప ఓం నమో. ఏనుగు తల ఉన్న బంగారు స్వామి, ఏకదంతుడావయ్యా గణపయ్య స్వామి. నమో నమో విఘ్నేశ ఓం నమో, విశ్వరూప వినాయక నమో. శరణమయ్య గణపయ్య కరుణను చూపయ్యా, చూపుతోనే పాపాలు రూపుమాపు గణపయ్య. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. భోగా భాగ్యాలను ఇచ్చు దైవమా, నిన్ను చూసే భాగ్యం కలిగించుమా. నమో నమో గణేశ ఓం నమో, నీ నామం మధురం ఓం నమో. పిలిచినా పలికేటి దేవుడవయ్యా, తలచినా నీ పేరు మధురం స్వామి. నమో నమో ఓంకార ఓం నమో, హర హర పుత్రాయ ఓం నమో. భక్తుల వేదన తీర్చే వేద స్వరూపుడా, భువిలోన వెలసిన సిద్ధి వినాయకుడా. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. భాద్రపద శుద్ధ చవితి నాడు స్వామి, ఘనమైన పండుగ నీకే స్వామి. శంకర తనయ ఓం నమో, పార్వతీ పుత్ర నమో నమో. నవరాత్రి పూజలు గణపయ్య స్వామి, చేస్తాము భక్తితోటి గణపయ్య తండ్రి. నమో నమో వక్రతుండ నమో, మరుగుజ్జు రూపుడ నమో నమో. నీ పాదదాసులం వచ్చామయ్యా స్వామి, నిన్ను పూజించుతం దీవించుమయ్య స్వామి. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య.
మామదిలో ఉన్నది నీవేనయ్యా, మనసు పెట్టి మమ్ములను చూడాలయ్యా. నమో నమో గణేశ ఓం నమో, కాణిపాక గణేశ ఓం నమో. మొక్కులందుకోవయ్యా మా గణపయ్యా, మా చిక్కులన్నీ తీర్చాలి చిన్ని గణపయ్యా. నమో నమో ఆది దేవనము, వక్రతుండ మహాకాయనము. దండాలు దండాలు బొజ్జ గణపతి, మా గండాలు తొలగించు ఓ బొజ్జ గణపతయ్య. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము, పరుగు పరుగున నీవు ఆరగించరావయ్యా. రావయ్యా రవయ్య మా గణపయ్య, కనులారా నిన్ను చూడాలయ్యా. కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంత పప్పు నీకు బొజ్జ గణపయ్య.